ఎవరెవరు ఉండారు నా కొడుకు నేను అమ్మ నా మీ అమ్మ ఉందా ఎవరూ లేకపోతే అది చేసుకునేది అనమాట ఉంటే ఎవరితో నీతో ఎవరు ఎవరు నేను మాట్లాడి పెడతా ఎవరు చెప్పనా నేనే చేస్తాను వచ్చి నీకు నాకు పని ఇప్పించాలి పని ఇప్పించేస్తాను నా లాంటి దాన్ని కాదన్నా ఏమో నీ ఇష్టం ఉంటే మాట నీకు పని అయితే ఇప్పిస్తాను నేను అలాంటి దాన్ని కాదు అట్లా పని అయితే నేను ఒప్పుకోను ఏమి డబ్బులు ఇవ్వలేము అని నేను అడుగుతాను అంతే డబ్బులు ఏం లేదు వాళ్ళు వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు నీకు అదే మాట్లాడమంటే లేకపోతే లేదు నీ ఇష్టం ఆ పని లాగా లాగకుండా మాట్లాడగలేదని అట్లా ఆడంతో అట్లా విషయం ఇది ఉంటేనే ఏమన్నా అడుగుతాను డబ్బులు అంటే డబ్బులు మాట్లాడతాను ఇది ఏమన్నా ఇది వేరే అంటే వాళ్ళకి డబ్బులు అయితే అవసరం ఉంటది యాభై వేలు అరవై వేలు వస్తుంది శాలరీ ఉన్నాయి సరేనా సరే

మాట్లాడి అట్లా పుణ్యం కట్టుకున్నా మాట్లా బీదోళ్ళకి ఏం లేదు అట్లేం లేదు కానీ మాట్లాడతాం ఆయన ఎందుకు నా మీద కక్ష నాకు ఇప్పుడు తెలియదనా ఫస్ట్ అడుగుతాం ఏం ప్రాబ్లం ఏమేమి ఉన్నాయి వాళ్ళు ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన కన్నా ఇప్పించినాడా ఏం ఇప్పిస్తాక దానికి ఏమిటికా ఏమి ప్రాబ్లం కనుక దానికి జనాలు తీసుకుంటారనా నన్ను తీసేసి ఎక్కిసినంత ఏం లేదన్నాడా ఇంకా జనం చాలా మంది కావాలని చెప్పినారు ఇంకా కొత్త బిల్డింగ్ ఓపెన్ అవుతుంది లేని అందుకని ఎవరు లేరా పక్కన లేరు ఎవరు లేరు సరే మాట్లాడతా లేస్తా ఏ ఊరికి అడిగినా అంటే ఏం వేరే వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తాను మాకేమంటే ప్రాబ్లం వస్తుంది వేరే దగ్గర తెలుస్తాయి మా ఇంట్లో ఎవరు ఉంటారులే అన్న మా అమ్మ నేను నా మా ఇంట్లో అట్లా ఎవరు రారన్న మొగోలు కూడా వచ్చేది మా ఇంట్లో ఎవరు అట్లా మాట్లాడలేదు నేను ఎవరికి సరే సాయంత్రం మాట్లాడి నీకు ఎవడేం మాట్లాడినాడు నీకు వన్కే వాట్లాడు నీకు ఫోన్ చేస్తాను నువ్వు విను నేను మాట్లాడతాను అంత ఏం ప్రాబ్లమ్ ఇట్లా ఏమి ఏమిటి ఏమి అని వాడు ఏం చెప్తాడో ఇందాం దాని నుంచి మనం వాటితో మాట్లాడతాను ఏమైపోయా ఎట్లా అవుతుందా లేదా ఏమి పరిస్థితి ఏమి అన్ని నీకు కనుక్కొని చెప్తా టెన్ పర్సెంట్ వాడు ఏమన్నా వేరే ఏమన్నా రీజన్ ఉంటే మనం ఏం చెప్పలేము సరేలేనా మా వరకు వాళ్ళు మీ సాహెబ్లు ఎవడో వచ్చింది ఎవడో ఆయన ఏం చెప్పానా తింటాను చెప్తా ఇట్లా చెప్పి చేర్పించుకోండి సార్ సార్కి అని అంతే ఈ సార్కి ఇది చేయండి అంటే సార్తో మాట్లాడతాను అని చెప్పా తింటున్నా నేను సార్తో ఫోన్ చేస్తాను సార్ నాదేం లేదు చింటూ అడుగున్నాడు చింటున్న ఇప్పుడు చెప్తా ఉండేది వద్దా పని వద్దని అయితే ఏమో తీసుకులేదు అని చెప్పినా నేను నువ్వు పోమ్మా నేను పోతే ఫోన్ వేస్తాడు ఆయన హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఏమన్నా ఫస్ట్ పని చేయనా అట్లాంటివి అంటే అట్లాంటివి నేను అలాంటి పని అయితే నేను మీరు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను వాళ్ళకి డబ్బులు కావాలంటే నేను ఇస్తాను డబ్బుల విషయం అయితే అలాంటిది అయితే నేను అలా చేసేదాన్ని కాదనా ఏమన్నా డబ్బులు అయితే వద్దు అది అయితే కావాలా ఇష్టం ఉంటే చూడాలంటే అట్లయితే సరేలే